హలో అండి, అందరికీ నమస్తే. I'm Sunitha Kasukurthi. Friends అందరూ బాగున్నారండి? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు ఏంటి అనేది అయితే నాకు ఎప్పటిలాగే కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకుంటూ ఉండండి. సో ఈరోజు వీడియో ఏంటి ఇంత స్పెషల్గా ఉంది అనుకుంటున్నారా? కొంచెం స్పెషల్ అనే చెప్పాలి. ఎందుకంటే రీసెంట్గా మా వదిన వాళ్ళ కూతురికి మ్యారేజ్ అయిందనమాట. సో ఆ ఫంక్షన్ హడావిడిలో ఉన్నాము. ఇది వచ్చేసి ఏంటంటే మ్యారేజ్కి ముందు మెహందీ ఫంక్షన్ లాగా చేసుకుంటున్నారనమాట. కొంచెం సింపుల్గా, అంటే అప్పటికప్పుడు అనుకున్నారనమాట. అంటే అందరికీ తెలుసు కదా, అంటే పెళ్ళికి ముందు పతాను అలా వస్తుంది కదా. సో అప్పుడేంటంటే ఇంక వాళ్ళు వచ్చి వెళ్ళిన తర్వాత కొంచెం సింపుల్గా మెహందీ ఫంక్షన్ లాగా చేసుకుందాం అని చెప్పేసి అందరం కూడా అనుకున్నాము. అలాగే ఏంటంటే ఆ ఫంక్షన్కి మనం డ్రెస్ కోడ్ కూడా ఎల్లో వేసుకోవాలి కదా. సో అందుకని నేనైతే సింపుల్గా ఇక్కడ వచ్చేసి ఎల్లో డ్రెస్ ఒకటి ఉంటే వేసుకున్నాను. యాక్చువల్లీ నాకు ఎల్లో అస్సలు నేను ప్రిఫర్ చేయను, నాకు ఆ కలర్ అస్సలు నచ్చదు అనమాట. ఒకే ఒక డ్రెస్ ఉండింది, సో అదే వేసేసుకున్నాను అక్కడ. సో ఇక్కడైతే చూసారు కదా, పెళ్లి కూతురు తనే అనమాట. మంచిగా వైట్గా చబ్బీగా చాలా బాగుంది కదా. సో మా మేనమామ మనవరాలు అనమాట ఇంకో రకంగా చెప్పాలంటే. సో ఆ రోజు నైట్ అయితే ఇంకా ఈ హడావిడి అంతా సరిపోయింది. అంటే అబ్బాయి తరపు వాళ్ళు పతానం తీసుకొని వస్తారు కదా, సో అది తీసుకొచ్చిన తర్వాత ఇంకా అమ్మాయిని రెడీ చేసి కూర్చోబెట్టి, సో అందరూ కూడాను బంధువులు వచ్చిన వాళ్ళు అందరూ కూడాను అక్షింతలు అవి వేస్తుంటారు. సో అది నేనేంటంటే నేను అంతా షూట్ చేయను, అంటే వీడియో ఎప్పుడు కూడా నేను నాతో వచ్చిన ప్రాబ్లం ఏంటి అంటే ఏది మొత్తం క్లియర్గా షూట్ చేయను అనమాట. ఎందుకంటే షూట్ చేసుకుంటూ కూర్చుంటే నేను కొన్ని కొన్ని మిస్ అయిపోతూ ఉంటాను. సో అందుకని రఫ్గా అక్కడక్కడ షూట్ చేశాను. ఇక్కడ ఏం లేదండి, ఒక పిల్లి ఉంది అక్కడ, చాలా మంచిగా ఉందన్నమాట. ఆ పిల్లి చాలా బాగుందని అలా చూస్తూ కూర్చున్నాను. అండ్ తర్వాత కింద మా అన్నయ్య వాళ్ళు వాళ్ళందరూ ఉంటే వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, పైనుంచి ఏం చేస్తున్నావు ఏంటి అని చెప్పేసి అక్కడ మాట్లాడుతూ ఉన్నాను అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి యాస్టీస్గా ప్రాసెస్ కంటిన్యూ అవుతుంది. తను వచ్చేసి అమ్మాయి వాళ్ళ డాడీ అనమాట అండి. ఇక తర్వాత ఆ కార్యక్రమం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏంటంటే ఫైనల్గా ఇది వచ్చేసి టైం అప్పుడు టెన్ అయింది అనుకుంటా, టెన్ టెన్ థర్టీ అలా అయిందండి. అప్పుడు వచ్చేసి ఇక్కడ ఏంటంటే అమ్మాయి కొన్ని వీడియోస్ రీల్స్ పిక్స్ అవి షూట్ చేస్తున్నారనమాట. వాటి కోసం ఏంటంటే కొంచెం ఇక్కడ రిహార్సల్స్ లాగా చేస్తున్నాం అనమాట. సో ఒకసారి తను చేసింది, బట్ మళ్ళీ ఆ ఫోటోగ్రాఫర్ ఏంటంటే మళ్ళీ ఇలా కాదు, ఇలా స్ట్రైట్గా ఒకసారి వచ్చి ఇలా రౌండ్ అప్ తిరగాలి త్రీ టైమ్స్ అట్లా అని చెప్తున్నారనమాట. సో దానికోసం మళ్ళీ మళ్ళీ అలా థర్డ్ టైం కూడా చేయాల్సి వచ్చింది. అండ్ తర్వాత ఇక్కడ బాయ్స్తో కలిసి కూడా కొన్ని రీల్స్ వీడియోస్ అనేవి షూట్ చేశారు. దానికోసం కొంచెం ప్రాక్టీస్ చేస్తున్నారనమాట. అంటే ఎలా ఏంటి అనేది అక్కడ పెళ్ళి కూతురే కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తుంది వాళ్ళకి. సో చాలా ఫన్నీగా గడిచిందండి నిజంగా. అండ్ ఇదంతా కంప్లీట్ అయ్యేసరికి ట్వెల్వ్ థర్టీ వన్ అయిపోయింది ఎగ్జాక్ట్లీ టైం అయితే మాత్రం. సో ఇది కూడా ఇదంతా నేను ఎందుకు షూట్ చేశానంటే మనకైనా సో వాళ్ళకైనా ఎవరికైనా కొంచెం మెమరీగా ఉంటుంది కదా, అప్పుడప్పుడు చూసుకోవాలి అన్నా కూడా అని చెప్పేసి. పైగా మన వ్లాగ్స్ కూడా ఎప్పుడు రొటీన్గా ఉంటున్నాయి కదా, సో కొంచెం సంథింగ్ కొత్తగా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి నేను ఆ రోజు జరిగిన కొన్ని కొన్ని క్లిప్స్ అనేవి షూట్ చేశాను అనమాట ఇక్కడ. అండ్ అందరూ ఎల్లో అనమాట <laughs> మొత్తం కూడాను, బాయ్స్ అండ్ గర్ల్స్ అందరూ ఎల్లోనే కట్టుకున్నారనమాట. డ్రెస్సెస్ కూడా శారీస్ అయినా సరే కొంతమంది ఉన్న వాళ్ళు వాటికి వేసేసుకున్నారు. అలానే ఒక డ్రెస్ కోడ్ ఉంటే కొంచెం చూడటానికి కూడా చాలా బాగుంటుంది కదా మెహందీ ఫంక్షన్ అని చెప్పేసి అందరూ అదే కలర్ మెయింటైన్ చేశారండి అక్కడైతే. సో చాలా అంటే చాలా ఫన్నీగా అయింది అక్కడ నిజం చెప్పాలి అంటే. సో అవంతా చూస్తాం మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాము, మామూలుగా అయితే కాదు.
ఓకేనా? ఇట్లా మమ్మల్ని కొట్టినట్టు పోసి మేము వెనకబడతాం. అందరు వెనక్కి ఇట్లా పెట్టిన ఒకసారి వెనక్కి ఇట్లా పెట్టినా ఉండు, చేత్తో పట్టు, కాలుతో కొట్టు. ఇట్లా ఇవ్వు, ఇట్లా ముందుకు పెట్టు. ఆ చేయి, ఆ చేయి ముందుకు పెట్టు. ఎవరు ముందు ఉన్నా నేను కొట్టించుకునేవాడిని. కానీ ఎవరు అక్కడ కొడతారు. దా ఒకదానికి ఒకరు ఉండండి, అందరిని ఒకేసారి. మేము ఎగరలేము, మేము ఒంగునే ఉంటాం. అందరు ఇట్లా ఏ
Ready start.
Pose ఇలా బెండ్ అయినట్టు పోజు ఫోటో దిగు. బెండ్ అవ్వండి, బెండ్ అవ్వండి. ఓకేనా?
సో ఇక్కడ వచ్చేసి నేను వాయిస్ ఏమి యాడ్ చేయలేదు, ఎందుకంటే చాలా చాలా ఫన్నీగా ఉందని చెప్పాను కదా వాళ్ళ కన్వర్జేషన్ అనేది. సో అందుకని నేను వాయిస్ అనేది ఇంకా అలానే ఉంచేసాను అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి అందరూ లేడీస్ వచ్చేసి పసుపు హ్యాండ్స్తో అనమాట. సో హ్యాండ్స్ అన్నీ చుట్టూ ఇలా పెట్టేసి ఇలా వీడియో షూట్ చేద్దామన్నారు. సో అంటే రౌండ్ అప్ చేసినట్లుగా అనమాట పెళ్లి కూతురికి. సో అలా అని చెప్పేసి ఇంకా అందరూ కూడాను అలా హ్యాండ్స్ అనేది అలా పెట్టారనమాట. సో యాక్చువల్లీ మాకైతే అసలు టైం కూడా తెలియలేదండి, అంటే అంత సరదాగా గడిచిపోయింది. అంటే చాలా డేస్ తర్వాత మా రిలేటివ్స్ కూడా అందరూ వచ్చారు. అంటే మన చుట్టాలందరూ ఏదో ఒక ఫంక్షన్ ఏదో ఒకటి ఉంటేనే కదా అటెండ్ అయ్యేది. సో అలా కొద్ది గ్యాప్ తర్వాత సో తిను మ్యారేజ్కి అందరూ వచ్చారనమాట. సో వాళ్ళతో కూడా కొద్దిసేపు మాట్లాడుకుంటూ ఇవన్నీ షూట్ చేస్తూ సో ఫన్నీ ఫన్నీగానే గడిచింది. అయితే చాలా బాగుంది, మీకు చూడటానికి కూడా కొంచెం ఎంటర్టైన్మెంట్గా కూడా ఉంటుంది అని చెప్పేసి ఇవన్నీ కూడా క్లిప్స్ యాడ్ చేశాను అనమాట. సో ఎక్కువ చాలా వీడియో లెంత్ అవుతుంది, మ్యాక్సిమం పెడితే ట్వంటీ మినిట్స్ వస్తుంది వీడియో. బట్ మరీ అంత లెంత్ ఎందుకులే, కొంచెం షార్ట్గా ఉంటుంది చూడటానికి కూడా బాగుండేలాగా అని చెప్పేసి నేను చాలా చాలా క్లిప్స్ అన్నీ కూడా ఎడిట్ చేసేసాను అనమాట. సో ఇక్కడైతే ఫైనల్గా వచ్చేసి ఏమైందంటే అందరూ ఫొటోస్ లాగా దిగుతున్నారండి. వీడియోస్ అన్నీ షూట్ రీల్స్ లాగా కంప్లీట్ అయిపోయిన తర్వాత అందరూ లేడీస్ ఒకలాగా, బాయ్స్ అందరూ ఒక సైడ్ లాగా అట్లా ఏంటంటే అందరూ కూడాను పిక్స్ అనేవి తీస్తున్నారనమాట అక్కడ. సో మొబైల్లో కొంతమంది తీసుకుంటున్నారు, సో ఫోటోగ్రాఫర్ కొన్ని పిక్స్ అనేవి తీశారనమాట. ఇవన్నీ కూడా మనకి మంచిగా లైఫ్ లాంగ్ గుర్తుంటాయి కదా, మ్యారేజ్ పిక్స్ ఇట్లాంటి పెళ్ళిలో చేసే కొన్ని కొన్ని సరదాలన్నీ కూడాను మనకు ఒక మెమరీస్లా ఉండిపోతాయి. సో నేనైతే నిజంగా చాలా సింపుల్గా ఉన్నానండి. నేను అసలు ఏం రెడీ కూడా అవ్వలేదు, జస్ట్ ఒక సింపుల్ డ్రెస్ వేసేసుకున్నాను. ఇంకా అక్కడ అంతా కూడాను ఈ వాటర్ అంతా పడిపోయి కొంచెం మెస్సీ మెస్సీగా అయిపోయిందనమాట అక్కడ సిచ్యువేషన్ అనేది కూడా కొంచెం ఫైనల్ స్టేజ్కి వచ్చేసరికి. అండ్ ఇదనమాట. ఇంకా మేము ఫుడ్ అదంతా తినేసరికి కూడా ఆల్మోస్ట్ చాలా లేట్ అయిపోయింది.
పోయండి, మళ్ళీ పోయండి, స్పీడ్గా వదిలేయండి ఒకసారిగా.
నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి అమ్మాయికి ఏంటంటే వాటర్ లాగా పోస్తున్నారనమాట.
వదిలేయండి.
అంటే పైనుంచి వాటర్ ఇలా పోస్తూ ఉంటారు కదా, అది షూట్ చేస్తున్నారు ఇక్కడ వచ్చేసి.
మేడం పోసేయండి మేడం ఒకసారిగా అందరూ.
ఇంకా అందరూ మా చుట్టాలు ఎవరైతే ఉంటారో అందరూ, మా సిస్టర్, వదిన, సో పెద్దమ్మ అందరూ కూడా వచ్చేసారంట వన్ బై వన్.
మళ్ళీ.
తర్వాత నాకు కూడా ఇచ్చారు, నువ్వు కూడా పొయ్యి అని చెప్పేసి. సరే అని చెప్పేసి నేను కూడా తనకు అలా వాటర్ పైన పోసేసి దాని తర్వాత పక్కకు వచ్చేసాను అనమాట. సో ఇలా గడిచిపోయింది ఆ డే అయితే మాత్రం.